ప్రభువారు పలికింది మొదటి మాట తనను బాధ పెడుతున్న మనుషుల గురించి పలికాడు. రెండవ మాట తన ప్రక్కనున్నటువంటి దొంగల గురించి. ఒకడేమో నువ్వు క్రీస్తువి అన్నాడు, ఇంకొకడు అన్నాడు నువ్వెవరివి, రక్షకుడివి అన్నాడు. నువ్వు క్రీస్తువి రక్షించు అన్నవాడేమో పాతాళానికి వెళ్ళిపోయాడు. నువ్వు రక్షకుడివి రక్షించు అన్నవాడేమో యేసుతో పాటు పరదేశికి వెళ్ళాడు. ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ గురించి ఫస్ట్ మాట్లాడాడు, ప్రక్కనున్న వాళ్ళ గురించి రెండవ మాట మాట్లాడాడు, కాళ్ళ దగ్గరున్న క్రింద ఉన్న వాళ్ళ గురించి మూడవ మాట మాట్లాడాడు. తల్లి యోహాను అక్కడున్నారు. నాలుగవ మాట ప్రవచనాన్ని ఎత్తి మాట్లాడాడు, లేఖనం నెరవేర్చడం కోసం మాట్లాడాడు, లేఖనాన్ని నెరవేర్చడం కోసం మాట్లాడాడు. అక్కడ మనం చూసే మాట ఎలోయి ఎలోయి లామా సభక్త, దేవా దేవా. యేసుక్రీస్తుకి దేవుడు దేవుడా? యేసుక్రీస్తుకి యెహోవా దేవుడు దేవుడా తండ్రా? మొదటి మాటలో ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయిస్తున్నారో అన్నాడు. మరి ఇక్కడ ఐదో మాటలో, ఇప్పుడు నాలుగో మాటలు ఏమనాలి? తండ్రి అనే పిలవాలి కదా, మరి ఎందుకు దేవుడా అని పిలిచాడు? అక్కడ చెయ్యి వదిలాడు కాబట్టి. చెయ్యి ఎందుకు వదిలాడు? ఎవరితో చేతులు కలుపుతాడు ఆయన? పాపులతో చేతులు కలపడు. పాపులతో చేతులు కలపలేడు నీ దేవుడు. మీరు పాపులతో విజ్జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సంబంధం? వెలుగుకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తుకు బెలియాలుతో ఏమి సంబంధం అని చెప్పిన వాడు పరిశుద్ధమైన దేవుడు పాపితో చేతులు కలుపుతాడా? సో అక్కడ కరెక్ట్గా ఇప్పుడు సిలువలోకి ఎవరు వచ్చేసారయ్యా అంటే ఎవరు వచ్చారు? ఏ పాపులంటే మీరు కదా, మరి ఎవరు అన్నట్టు చెప్తున్నారేంటి కాకులు కాకులని? కరెక్ట్గా టైంకి నాలుగవ మాట పలికే సమయానికి శరీరంలోకి కంప్లీట్గా ఎవరు వచ్చారంటే పాపులు, పాపమంతా కూడా ఆయన శరీరంలోకి వచ్చింది. That signifies ఆయన ఏమని మాట్లాడుతున్నారంటే, నాలో ఉన్నటువంటి వీళ్ళందరి తరపున అడుగుతున్నాను, దేవా దేవా. ఇక్కడ తండ్రి కాదు, హల్లెలూయా. ఆ దేవుడు చేతులు వదిలేశాడు. చేతులు వదిలిన తర్వాత ప్రతి ఒక్కడు అడగాల్సింది ఏంటంటే, బాబోయ్ ప్రభువా ప్రభువా అని అడుక్కోవాల్సిందే. యేసు కూడా అలాగే అడిగాడు. ఐదో మాటను ఆయన దప్పిగొనుచున్న లేఖనాన్ని బట్టి పలికాడు. ఆరో మాట కంప్లీట్, ముగించేశా. దేని గురించి అయితే యుగ సమాప్తి నుంచి నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ టార్గెట్ ఏం చేశాను, ఆ పని గురించి పనిని కంప్లీట్ చేశా. ఏడవ మాట, తండ్రి ఇక ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే నేను వచ్చానో, ఎవరిని కొరకు ఈరోజు ఈ విధంగా చేశానో, ఎవరైతే నన్ను నెక్స్ట్ ఇంకొక లోకంలోకి వెళ్తున్నాను, పరలోకం నుంచి ఇప్పుడు భూలోకానికి వచ్చాను, ఇప్పుడు భూలోకం నుంచి పాతాళ లోకంలోకి వెళ్తున్నాను, మూడో లోకం. ఇప్పుడు అక్కడ పని చేయాల్సింది కూడా నువ్వే, కాబట్టి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నా. 3 రోజులు దాని సంగతి చూసుకో, కిందకి వెళ్ళి పని చేసుకొచ్చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దాని సంగతి నువ్వు చూసుకుంటా ఉండు, నేను కిందకెళ్ళి పని ముగిస్తాను. పని ముగించిన తర్వాత ఢామ్ అని ఒక శబ్దం వస్తుంది. ఏమిటి శబ్దం? పాతాళ లోక ద్వారాలు దాని ఎదుట, సంఘం ఎదుట నిలవలేవండి, ఆయన ముందు అటు నిలుస్తాయి. ఢామ్ అని ఒక శబ్దం వచ్చి జనాలు లేపినప్పుడు అప్పుడు నువ్వేం చేయి, నన్నే కాదు నేనెవరిని లేపిన వాళ్ళందరినీ కూడా పైకి లేపే. దేవునికి స్తోత్రం. గట్టిగా స్తోత్రం చెప్దాం ఒకసారి. హల్లెలూయా. ఫస్ట్ మాట తండ్రి అని మొదలుపెట్టాడు, చివరి మాట తండ్రి అని ముగించాడు. దాని అర్థం మధ్యలో దేవా అన్నాడు. ఫస్ట్ మాటలో రిలేషన్ ఉంది, లాస్ట్ మాటలో రిలేషన్ ఉంది, మధ్యలో కనెక్షన్ కట్ అయింది. ఎందుకంటే మనం అందుట్లో దూరాం. దూరితే అయిపోయిందే ఇక. మనం దూరితే జరగాల్సినవి జరిగిపోతాయి. మనం దూరం, కనెక్షన్ కట్ అయింది. ఆయన సమాప్తం అన్న తర్వాత మరలా కనెక్షన్ ఆయనకి స్థిరపడిపడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. It is finished. చెప్పండి, మీ పాపానికి నా పాపానికి పరిష్కారం ఫినిష్ అయ్యిందా లేదా? అయిందా? ఇంక అవ్వలేదని ఒకవేళ మీరు అనుకుంటే మీ ఇష్టం. యేసయ్య చెప్పాడు, it is finished. ఒకసారి మీకు మీరు చెప్పుకోండి, రంగరాజు నువ్వు ఫినిష్ కాదు, నీ పాపం ఫినిష్డ్. మీ పక్కన వాళ్ళకి చెప్పండి, it is finished. Hallelujah. It is finished.
రిమైనింగ్ ఏమి? రక్షణ విషయంలో మీకు డౌట్ అవసరం లేదు. క్రీస్తు యేసు నందు ఎవడు విశ్వాసం ఉంచుతాడో వాళ్ళందరి విషయంలో రక్షణ సంపూర్ణమైంది. ఈరోజు చర్చిలో ఉన్న మీరందరూ క్రీస్తు యేసుని రక్షకునిగా అంగీకరించి బాప్తీసం పొంది రక్షణ పొందిన మనందరం ఎక్కడుంటాం? హల్లెలూయా. ఈరోజు మీరు పాస్టర్ గారిని చూస్తున్నారు. మీ పాస్టర్ గారు కూడా కలిసి ఎవరిని చూస్తాం? యేసయ్యని చూస్తాం. ఒకసారి స్తోత్రం చెబుతాం, గట్టిగా చప్పట్లు కూడా ఆయన స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. We will see him face to face. మన ప్రభువుని ముఖాముఖిగా మనం చూస్తాం. ఆయన అన్నాడు, అద్దము వలె ప్రతిఫలింపజేయుచు. అద్దము వలె ప్రతిఫలింపజేయుచు అంటే ఇప్పుడు ఇట్లా లైట్ పడుతుంది, అద్దాన్ని ఇలా పెడితే ఏం చేస్తుంది? రిఫ్లెక్ట్ చేస్తుంది, అవునా? అంటే అద్దము వలె ప్రతిఫలింపచేయచు యేసుక్రీస్తు మన మీద ప్రకాశిస్తుంటే మనం ఏం చేస్తామంట? అర్థమైపోయిన వాళ్ళు చప్పట్లు కొట్టేస్తున్నారు. హల్లెలూయా. మనం ఏం చూపిస్తామంటే, అంతకుముందు నేనెవడో తెలుసా, నేనేంటో తెలుసా, అసలు మా కాస్ట్ ఏంటో తెలుసా, మా ఊరేంటో తెలుసా అనేవాడు ఇప్పుడు ఏం చెప్పవు. అద్దం కరెక్ట్గా లైట్ని తీసుకుని ఎలా రిఫ్లెక్ట్ చేస్తుందో యేసుని తీసుకుని యేసునే చూపిస్తాడు. We will show Jesus. యేసునే చూపిస్తాం, యేసునే చూపిస్తాం. అక్కడ ఫేస్కి రంగులు అవసరం లేదు, ఇంకేమిటి దానికి ఇంకా మేకప్లు అవసరం లేదు, ఏ కప్పులు అవసరం లేదు. ఆ కప్పు ఆయన తాగాడు కాబట్టి మనకు చాలు. మన ముఖం ఆయనలాగా ఏం చేస్తుంది? ప్రకాశిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.